నమస్తే అండి. భారత్ ని బెదిరిస్తున్న ట్రంప్, భారత్ బెదురుతుందా? 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారత్ బెదురుతుందా? ఓడదు. ఏంటంటే ఇదంతా మొన్న ఒక అబద్ధం ఆడాడు మన మోడీ గారు, ట్రంప్కి ఫోన్ చేశారని చెప్పేసి అబద్ధం ఆడాడు. నిజం చెప్పాలంటే మోడీ గారు ట్రంప్కి ఫోన్ చేసి మాట్లాడాల, ఇది రష్యా చమురు మేము ఇంపోర్ట్ చేసి కూడా ఆపేస్తామని చెప్పి అక్కడ ఒక అబద్ధం ఆడి మాకు ఇండియా ఫోన్ చేసి చెప్పింది, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనరని చెప్పేసి చెప్పినట్టు చెప్పుకొచ్చాడు. దాంతో ఈరోజు ఏమైంది, ఏదో బయటకు వచ్చాడంట. వచ్చినప్పుడు వెళ్ళి జర్నలిస్టులు అడిగినారు, మీరు మొన్నేమో ఈ విధంగా మోడీ భయపడిపోయి ఇంచుమించు రష్యా దగ్గర నుంచి కొండ ఆపేసినాడు అన్నట్టుగా మాట్లాడారు. ఇండియా ఏం చెప్తుందంటే కొనేదేం లేదు, కొనేది కొనేదే అని తెగేసి చెప్తుంది. దీనికి సంబంధించి ఏం చెప్తారంటే అప్పుడు ట్రంప్ అంటున్నాడు ఒకటే మాట, సుంకాలు ఎక్కువగా విధిస్తుంది. ఇది ఇచ్చేమవుతుంది? సుంకాలు ఇది ఇచ్చినంత మాత్రాన భారతదేశం నడవకుండా పోతుందా? 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి దేశం అది ఏమనుకుంటున్నాడో అంటే బెదిరితే బెదిరిపోవడానికి అది పాకిస్తాన్ ఏం కాదు, పక్కన ఉన్న బంగ్లాదేశ్ కాదు, ఆ పక్కన ఉన్నటువంటి యూరోపియన్ కంట్రీస్ కాదు. నువ్వు సై అంటే సై అనడానికి సిద్ధంగా ఉండే దేశం భారత్. కాబట్టి ఎన్ని కారు కూతలు కూసినా ఇండియా నుంచి ఎవడో కూడా ట్రంప్ని దేకట్లేదు. సో దాంతో చచ్చిపోతా ఉన్నాడు.